పబ్లిక్ అందరికీ శనార్థులు. నేను మీ లచ్చక్కను. ఎట్లున్నారు, మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూసుకొని అటెంక వార్తలకు పోదాం. ఈటలకు కౌంటర్ ఇచ్చిన పాడి koushik, Bandi Sanjay తో దోస్తు ఎవరికి? రేషన్ కార్డులు జల్దిన వంచురి, పొన్నం సారు రివ్యూ. పబ్లిక్ ని పలకరించిన లీడర్లు పల్లె పల్లె బాట పట్టిర్రు. ఈటల వర్సెస్ Bandi Sanjay వారు నడుస్తుంది కదా. ఇప్పటికే ఆ పంచాయతీ అగ్గి మీద గుగ్గిలమైతుంటే అల్ల మధ్యలోకి గీసారు జొరిండల్లా. ఆళ్ళదంటే ఒక పార్టీ, ఏమన్నా లొల్లులుంటే వాళ్ళ వాళ్ళు అరుచుకుంటారు. మధ్యలకు మళ్ళా ఎవరు జొర్రిరనే కదా మీ డౌటు. మరి గా పెద్ద మనిషి ఎవరో మీరే చూడిరో పారి.
ఈటల రాజేందర్కు బండి సంజయ్కి బగ్గనే లడాయి నడుస్తున్నదిగా. ఒకరి పేరు మీద ఒకరు తిట్టుకుంటున్నారు కానీ పేరు అయితే ఎక్కడ బయట పెడతలేరు. అగో గాంధీలోకి మన పాడి కౌశిక్ రెడ్డి సారు జోరిండుల్లా, అగో నువ్వే Bandi Sanjay ట్రాప్లో పడ్డావు అని చెప్పేసి Etela Rajender సార్కు గట్టిగానే కౌంటర్ ఇస్తున్నాడు. ఇనురి ఏమంటుండో పారి.
Bandi Sanjay కౌశిక్ రెడ్డి కలిసి తిరిగిర్రు, నా మీద కుట్ర చేస్తురు. అరే పిచ్చోడా Etela Rajender, Bandi Sanjay ట్రాప్లో నువ్వు పడ్డావు, Bandi Sanjay ట్రాప్లో కౌశిక్ రెడ్డి పడరా బాబు, గుర్తుపెట్టుకో. Bandi Sanjay ట్రాప్లో నువ్వు పడి ఆగమాగమైతున్నావు నువ్వు, నేను కాదు. అభివృద్ధి కార్యక్రమానికి బండి నా నియోజకవర్గంలో ఎవరు వచ్చినా, Bandi Sanjay వచ్చినా, రేవంత్ రెడ్డి వచ్చినా, శ్రీధర్ బాబు గారు వచ్చినా, పొన్నం ప్రభాకర్ గారు వచ్చినా, ఎవరు వచ్చినా నా నియోజకవర్గానికి ఖచ్చితంగా బాధ్యత కలగ శాసనసభ్యునిగా బరాబర్ పోతా నేను అభివృద్ధికి. నా ప్రజలు ఎన్నుకుర్రీరా. నువ్వు ఏంటిదో మాట్లాడి నీ కడుపులో విషయం పెట్టుకొని నువ్వు మాట్లాడుతూ ఊకోం. మరి పక్కనున్న మానకొండూరులో కూడా కవ్వంపల్లి సత్యనారాయణరావు గారు బండి సంజయ్ Bandi Sanjay గారు తిరిగిరు. మరి చొప్పదండిలో కూడా మేడిపల్లి సత్యం Bandi Sanjay గారు తిరిగిరు. ఇది రాజకీయం కాదు, అభివృద్ధి కార్యక్రమం కోసం తిరిగిన. అంటే వాళ్ళు కూడా బీజేపీలోకి పోతున్నారు అన్నట. మరి నువ్వు నాకు చెప్పు, ఇంత పెద్ద మాటలు మాట్లాడినావు, మరి ఒక టూ డేస్ బ్యాక్ ఇగో ఇగో రీ చూడు, Etela Rajender గారు భట్టి విక్రమార్కతో కలిసి ఓ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యిండు. భట్టి విక్రమార్క కార్లో వేరు. మరి నువ్వు కాంగ్రెస్ పార్టీలో పోతున్నావా? ఒకరి మీద బురదేయడము, కడుపులంతా విషం పెట్టుకోవడము, ఇవన్నీ బంద్ చేయి బ్రదర్.
నిన్ను ఎవ్వడు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. నిన్ను ఆల్రెడీ హుజరాబాద్ ప్రజలు చీగొట్టి పంపించిండ్రు, గజ్వేల్ ప్రజలు చీగొట్టి పంపించిండ్రు, మల్కాజిగిరి ప్రజలు చీగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
అగ్గో విన్నారు కదా, నువ్వే Bandi Sanjay ట్రాప్లో పడి ఆగం ఆగం అవుతున్నావు. అభివృద్ధి కార్యక్రమాల కోసం Bandi Sanjay కాదు, ఎవరు వచ్చినా సరే నేను కలుస్తా, గన్లేముంది, ఎమ్మెల్యేగా నా నియోజకవర్గం కోసం అభివృద్ధి చేయడం నా బాధ్యత. నువ్వు కడుపులో విషయం పెట్టుకొని బయటికి ఏదో మాట్లాడితే మేము ఊకుంటామా అని చెప్పేసి Etela Rajender సార్కి అయితే గట్టిగానే కౌంటర్ ఇస్తున్నాడు పాడి కౌశిక్ రెడ్డి సారు. అరే ఇప్పటికే వాళ్ళ వాళ్ళకే పడతలేదు, బీజేపీ పార్టీలో ఒక్కలే ఉన్నారు, మళ్ళీ వాళ్ళు వాళ్ళ పేరు తీసుకోకుండా తిట్టుకుంటున్నారు అంటే ఇప్పుడు మరింత అగిరాజేస్తున్నాడు అనిపిస్తున్నది పాడి కౌశిక్ రెడ్డి సార్ అయితే. చూడాలి మరి, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అంటుంటారు కదా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని, అవొక మాట నిజాన్ని చేస్తానుకా లేకపోతే కాదు కాదు మాకు పంచాయతీలే ఉన్నాయి గాళ్ళకు మాకు సంబంధమే లేదని చెప్తానుకా ఈ పంచాయతీ. కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అయితే వర్గపోరు నడుస్తున్నది గట్టిగానే అనుకోవచ్చులా. ఇక చూడాలి మరి పంచాయతీ ఇంకెంత దూరం పోతుందో ఏమో. ఇన్ని రోజులు Bandi Sanjay సార్ ఈటెల వర్సెస్ అనుకున్నాం కానీ మధ్యలో పాడి కౌశిక్ రెడ్డి సార్ వచ్చుడుతోని పంచాయతీ మరింత గట్టిగా ముదురుతున్నది పోన్రి. ఇక చూడాలి ముచ్చట ఎంత దూరం పోతుందో మరి.
రేషన్ కార్డుల పంపిణీ చేసిరు కదా మొన్న పెద్ద మీటింగ్ పెట్టి. అరే పదేళ్ళు అవ్వబట్టే రేషన్ కార్డులు బంద్ అయ్యి ఈ కొత్తగా వచ్చిన సర్కారు రేషన్ కార్డులు ఇవ్వబట్టే మరి ఎట్లెట్లు ఇస్తున్నారో అరుసుకోవాలి కదా. అగో గందికే పెద్ద మీటింగ్ పెట్టిండు గీ పెద్ద సారు. ఇంకేం చెప్తున్నాడో ఇను రూపారి.
అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తున్నామని చెప్పిరు కదా మొన్న సర్కారు పెద్ద మీటింగ్ పెట్టి. ఇగో ఇవాళ గాముచ్చట మీదనే పొన్నం ప్రభాకర్ సార్ కూడా సమీక్ష పెట్టి పదేండ్ల కాంచెల్లి రేషన్ కార్డులు రాలే, మేము వచ్చిన తర్వాతనే పదేండ్ల తర్వాత అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు వస్తున్నాం, అది అందరికీ రావాలి తొందరగా, ఎవరెవరికి ప్రజాపాలనల అట్లనే మీ సేవల ఇట్లా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికీ తొందరగా రేషన్ కార్డులు అందాలని చెప్పేసి సమీక్ష మీటింగ్ పెట్టిండుల్లా. అట్లనే వానలు బాగా దంచుడు దంచుతున్నాయి కదా, ఆ వానలు దంచుతున్నాయి జర పబ్లిక్ అంతా పైలంగా ఉండాలి, సీజనల్ వ్యాధులు వస్తున్నాయని చెప్పేసి పబ్లిక్ జర పైలం అని చెప్పుకొచ్చిండు.
చాలా అప్లికేషన్ రేషన్ కార్డు కొరకు పెట్టుకున్నటువంటి సందర్భాలు అనేకం. మీరు అందరూ కూడా దానికి ప్రత్యక్ష సాక్షులు. ఇలా గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకొని కొత్త రేషన్ కార్డు చేయడము, నేను ఇంక్లూజివ్ చేయడము, వాళ్లకు చరిత్రలో దేశంలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ కూడా సన్న బియ్యం ఇవ్వడం లేదు. ఒక సన్న బియ్యం నేరుగా వాడుకుంటా ఉన్నారు, తింటా ఉన్నారు. గతంలో రీసైక్లింగ్ అవుతారు, కానీ ఆ స్కోపే లేదు. కాబట్టి మనం కొత్త రేషన్ కార్డు వెరిఫికేషన్ ప్రక్రియ కూడా డిలే కాదు. రాష్ట్ర రాజధాని ఇక్కడ జరిగే ప్రక్రియ రాష్ట్రం అంతా కూడా ప్రతిధ్వనిస్తుంది. ఇక్కడ జరిగే కార్యక్రమం రాష్ట్రం మొత్తం పాజిటివ్ డిస్కషన్ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అధికారులు కొంచెం ఎక్కువగా state head quarter, all head quarter offices ఇక్కడే ఇక్కడే రెవెన్యూ పరంగా ఉండబడేటువంటి ఈ నాలుగైదు వికేంద్రీకరణ అధికారాల వల్ల కొంచెం జాప్యం జరిగింది. దాన్ని ఎట్లా స్ట్రీమ్ లైన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. Chief rationing officer, collector, M R O ఏం చేయాలి, సివిల్ సప్లైస్ ఆఫీసర్ ఏం చేయాలి, ఇవన్నీ కొంత ప్లానింగ్ చేస్తున్నాం. That is government. ఇప్పుడున్న దాంట్లో కూడా ఎట్లా how to overcome card application verification.
ఈ అధికారులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ చెప్పిండు అన్నట్టు, అధికారులు మీకు ఉంటారు, మీరంతా సమీక్ష పెడుతున్నా, మీరు మంచిగా పనిచేయాలని చెప్పేసి వాళ్ళందరికీ ఆర్డర్లు ఇచ్చిండు. అవు మళ్ళా చాలా మందికి రేషన్ కార్డులు లేవు. పదేళ్ళకించి ఆఫీసుల చుట్టూ తిరిగితే చెప్పులు కాళ్ళే అరిగినాయి తప్ప రేషన్ కార్డులు అయితే రాలే అని చెప్పేసి జనాలు అనుకుంటున్న వాళ్ళకి కాంగ్రెస్ సర్కార్ వచ్చి ఇప్పుడు అందరికి రేషన్ కార్డులు ఇచ్చుడుతోని జనాలు అయితే బాగానే ముడుతున్నారు. చిన్న చిన్న వానలకే హైదరాబాద్ నిండుకుండ లెక్క, ఈ చిన్న చిన్న వానలకే మొత్తం హైదరాబాద్ అంతా రోగాలు వస్తాయి, అన్ని జబ్బులు వస్తాయి. కాబట్టి గాళ్ళకు పబ్లిక్ అందరూ పైలంగా ఉండాలని చెప్పేసి అట్లనే డాక్టర్లను కూడా ఆదేశించిండుల్లా. చూస్తుంటే పొన్నం ప్రభాకర్ సార్ ఒక్కడే అన్ని శాఖలు నడుచుకుంటున్నట్టుండు పోర్రి.
లీడర్లు ఎప్పుడెప్పుడు తిరుగుతారల్లా ఊర్లు? మీకేం గుర్తుకొస్తుందో నాకెరికే. ఓట్లు అప్పుడు వస్తారు ఓట్ల కోసం, ఇంకెందుకు వస్తారు, ఎప్పుడు వస్తారంటారా? ఇప్పుడు గెలిచినాక కూడా తిరుగుతున్నారు అల్లు. మరి పబ్లిక్ ఓటేసి మనం గెలిపిస్తే ఇంకా పబ్లిక్తో ఏం పని అనుకుంటారు కొందరు అనుకుంటే, ఇంకొందరేమో గిట్లా తిరుగుతున్నారు చూడు రోపారి.
ఆంధ్రాలో ఉన్న కూటమి పార్టీ లీడర్లంతా పబ్లిక్ బాట వచ్చిర్రు కదా. అగో ఎలక్షన్లే లేవు గిప్పుడు, గిప్పుడేం ఎలక్షన్లు ఉన్నాయని గిప్పుడు పబ్లిక్తోనే ఏం పని అంటారా? అవు ఓట్లు వేసుకుంటే గెలుతిమి, మరి పబ్లిక్ అవసరాలు ఎట్లున్నాయి, మంచేంది చెడేంది అరుసుకోవాలి కదా. ఓట్లకైతే పోతుంది కానీ మరి ఓట్లేసి గెలిచినాక పోవద్దా అని చెప్పేసి ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు. అగో హోమ్ మినిస్టర్ అనిత మేడం చూడురి ఎట్లా ఇల్లు ఇల్లు తిరుగుతున్నదో. మీకు మంచిగా పింఛన్లు వస్తున్నాయి, ఆ తర్వాత గ్యాస్ బుడ్డి మీద పైసలు వస్తున్నాయి, ఆ తర్వాత పదిహేను తారీఖు నుంచి ఉచితంగా బస్సు కూడా ఇస్తాం, అట్నే ఇక ఆరు పథకాల గ్యారెంటీ కాగితం చేతిలో పెట్టి దండం పెట్టి ఇంకో ఇంటికి పోవచ్చు. ఇగో గిడకి అమ్మ కోటమ్మ అంటే ఆమె కళ్ళు కానొత్తలేవాట, కళ్ళు కానొత్తలేవు బిడ్డ అని చెప్పంగానే ఇక రాసుకో నువ్వు, మేము బాగా చేపిస్తాంలే అమ్మ, నువ్వేం ఇబ్బంది పడకు, టెన్షన్ పెట్టుకోకు, రంజి పెట్టుకోకు అని చెప్పేసి ధైర్యం ఇచ్చుకుంటా. ఓట్లప్పుడే కాదు ఓట్లలో గెలిచినాక కూడా పబ్లిక్ను పట్టించుకోవాలని చెప్పేసి చంద్రబాబు చెప్పిండమ్మా, అందుకే మేము వచ్చినాం, ఇక మీ ఎమ్మెల్యే ఉన్నాడు ఇన్నే, మీకు రోడ్డు కావాలన్నా ఇంకే సమస్యలు ఉన్నా కూడా ఎమ్మటే చెప్పుకోవచ్చు, ఎమ్మటే తీరుస్తాం, మేము ఉన్నదే అందుకని చెప్పేసి పబ్లిక్ అందరికీ ధైర్యం ఇచ్చుకుంటూ వస్తుందిలా.
ఓటేయమని చెప్పడానికి రాలా, మీరు ఎలా ఉన్నారో చూసి రమ్మని చంద్రబాబు నాయుడు గారు పంపించారు. అవునా? మీరందరూ ఓట్లేసి గెలిపించారా మీ ఎమ్మెల్యే గారిని అందరు నేను? అవునా? మరి మీ బాగోగులు చూడాలి కదా, చూడాలి. అందుకే వచ్చాం ఈరోజు. బాగున్నారా? Very good.
మా ఎమ్మెల్యే గారు బాగా చేస్తున్నారమ్మా.
ఏమ్మా కోటా బియ్యం బాగానే ఇస్తున్నారా? రేషన్ బియ్యం పంచదార ఇస్తున్నారా? మన తల్లికి మనం మీ మనలకి ఏమైనా డబ్బులు బండియా? బండియా? గ్యాస్ బండి డబ్బులు బండియా? గ్యాస్ బండి డబ్బులు బండియా? అన్ని బాగుందా?
ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఆర్టీసీ బస్సు కూడా ఉచితమే.
పెన్షన్ పెన్షన్ వస్తుందా ఇంట్లో?
నేను పని చెప్తున్నానులే, అందుకే వచ్చాం, మీ కష్టాలు తెలుసుకోవడానికే వచ్చాం. కూర్చో కూర్చోడు.
సార్ గతంలో ఎమ్మెల్యే గారు హెల్ప్ చేశారండి.
ఈ విషయం ఏంటంటే ఒకసారి తీసుకెళ్ళి ఒకసారి మన గవర్నమెంట్ చేయించు, ఐ ఆపరేషన్ చేయించు, చేయిస్తాంలే, ఆపరేషన్ చేయిస్తాను. పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా?
వస్తుంది మేడం, కరెక్ట్గా వస్తుంది.
ఎవరికి వస్తుంది?
బాబాయ్కి వస్తుంది, వస్తుంది మేడం.
తాతకు వస్తుందా? తాతకు వస్తుంది కదా. నీకు ఆపరేషన్ మొన్న చెప్తారు. ఓకే, మీ పిల్లలు ఎంతమంది?
ఒక్కడే అబ్బాయి చనిపోయిన లేడు కొడుకు.
ఇగో వీళ్ళందరూ నీ కొడుకులే. ఇగో నీ పెద్ద కొడుకు, ఇదిగో చూడు రోషన్ కనబడట్లేదు.
కనపడదు సార్. సార్ సార్ చాలా సార్లు మాట్లాడారండి.
నేను చేయిస్తానులే, అలాగేనమ్మా.
మీకు అమ్మ ఒడి పడ్డదా, ఎంత పడ్డది, ఇంకేం సమస్యలు ఉన్నాయి, మొత్తం పురాగా అరుచుకొని రాసుకొని వాటిని పరిష్కారం చేసేటందుకు ఇగో గిట్లా ఇల్లు బాట పట్టిర్రు అన్నట్టు. వాజివే మరి గిసొంటి పనులు అప్పుడప్పుడు చేయాలి. ఎంతసేపు ఉన్నా ఓట్ల కోసమేనా? ఓట్లలో గెలిచినాక మరి పబ్లిక్ సమస్యలు తీరుస్తాను కదా మనం గద్దెనెక్కింది. అవు గందుకోసం గిసొంటి పని చేయాలని చెప్పేసి అనిత మేడంను అట్టనే కూటమి సర్కార్ని తారీఫ్ చేస్తున్నారు పబ్లిక్.
ఇప్పుడు పబ్లిక్తో మాట్లాడదాం.
నమస్తే, ఎక్కడి నుంచి వచ్చిరా?
నమస్తే. మాది మహబాద్, వరంగల్ డిస్టిక్ మహబాద్.
మహబాద్. ఎట్లా రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
వేస్ట్, ఏం బాలే.
ఎందుకు?
అప్పుడు కంటే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి, ఇబ్బందులు అవుతున్నాయి చాలా.
కే కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉంది, ఇప్పుడు మంచిగా ఉంది?
సూపర్ పరిపాలన అప్పుడు.
ఎందుకు?
అప్పుడు రైతులకైనా ఏ విషయంలోనైనా అన్నిటికీ ఎడ్యుకేషన్ అయినా అన్నిటికీ పర్లేదు. ఇప్పుడంతా
ఇప్పుడు మీకు రైతు భరోసా పడలేదా?
పడలేదు, రుణమాఫీ అయింది అంతే, బోనస్ పడలేదు.
రుణమాఫీ కాలేదా?
ఒకసారి రైతు భరోసా ఇవ్వలేదు, రెండు టూ టైమ్స్ ఇవ్వలేదు, బోనస్ ఇవ్వలేదు ఇంకా. అది పరిస్థితి.
మీ ఎమ్మెల్యే ఎవరు?
మురళీ నాయక్
ఎట్లా మంచిగా చేస్తుండ పథకాలు? మరి ఏమన్నా పాలన?
అసలు ఆయన గెలిచి ఇప్పుడు one month one year one and half year అవుతుంది.
పద్దెనిమిది నెలలు అవుతుంది.
ఇంతవరకు ఒకసారి ఊరికి కూడా రాలేదు అతను. అసలు ఆయన ఒక డాక్టరు, ఆయనకి ఏం చేయాలో ఆయనకే తెలుస్తలేదు. అది పరిస్థితి.
ఎందుకు మంచిగా చేస్తలేడా అన్న?
ఏం లేదు, ఏం లేదు, ఇందిరమ్మ ఇల్లు లేదు, పింఛన్లు చక్కగా వస్తలేవు, బోనస్ లేదు.
ఇందిరమ్మ ఇల్లు
బోనస్ ఇప్పుడు దగ్గర దగ్గర ప్యాడీ అమ్మి దగ్గర దగ్గర ఇప్పుడు జనవరి అంటే ఇప్పుడు ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది, ఇంకా బోనస్ లేదు ఇప్పుడు. అది పరిస్థితి. ఉచిత బస్సు ఎవరికి యూజ్ అవుతుంది? ఎంప్లాయీస్ వాళ్ళకే యూజ్ అవుతున్నాయి, వాళ్ళకే ఫ్రీస్, వాళ్ళకే లక్షల జీతాలు. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఎవరికి యూజ్ అవుతున్నాయి? ఎవరికి యూజ్ అవ్వడం లేదు. ఎవరు వెళ్తారు? ఎవరి పనిలో వాళ్ళు ఉంటున్నారు. పల్లెటూరులో బస్సులే నడవడం లేదు, ఇంకేం ఫ్రీ బస్సు నడుస్తుంది? వేస్ట్ అది. అది తీసేయడం కరెక్ట్. అది
కరెంటు బిల్లు ఐదు వందలకే గ్యాస్ బుడ్డి, యాభై వేలు ఉద్యోగాలు
ఐదు వందలకి ఇక్కడ ఇంతవరకు ఎవరికి గ్యాస్ రిటర్న్ డబ్బులు వస్తలేవు. ఫైవ్ సిక్స్ టైమ్స్ మళ్ళీ తీసుకున్నాం మేము, ఎవరికి రావడం లేదు. ఫ్రీ బస్ ఎవరికి సిటీలో ఉన్న వాళ్ళకే యూజ్ అవుతున్నాయి, మా విలేజ్లో బస్సులే నడుస్తలేవు.
చెప్తావు.
రేవంత్ రెడ్డికి మనం ఏం చెప్పలేం, జనాలు ఇంకో ఇంకో త్రీ ఇయర్స్ అయితే రేవంత్ రెడ్డే చేంజ్ అయిపోతాడు, కేసీఆరే వస్తాడు మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్.
సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కదా, ఏ ఏ పార్టీ గెలుస్తట్టుంది?
స సర్పంచ్ ఎలక్షన్లో టీఆర్ బీఆర్ఎస్ వస్తుంది. సర్పంచ్ ఎలక్షన్లో విలేజ్లో ఇప్పుడు ఎలక్షన్ కోసం ఆ రైతు భరోసాని మొన్న ఇచ్చాడు, ఆ ఊరికో రెండు మూడు ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చాడు. ఇప్పుడు లేడీస్ కానీ two five thousand two thousand five hundred అంతా ఫేక్, అవన్నీ ఆయన ఇయ్యలేడు, బడ్జెట్ లేదు అని అంతా కానీ ముచ్చట.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
అంత ఏమి లేదండి. అంటే కేసీఆర్దే చాలా బాగుంటుండే, మాకు ఈయన ఎంత అనిపించదు ఎప్పుడు.
ఎందుకు ఏం అంటే ఏ విషయాలల్లో? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగా మహిళలకు ఉచిత బస్సు పెట్టిండు, ఐదు వందలకి గ్యాస్ అంటుండు, రెండు వందల యూనిట్ల కరెంట్ అంటుండు.
ఏం చేసిండు? ఏడు ఐదు వందలు వస్తున్నాయండి. ఓన్లీ మాకు వచ్చేది బస్ మాత్రమే, మిగతాది కూడా ఏవి రావు. మళ్ళీ బస్సులో కూడా మమ్మల్ని ఎవ్వరు ఆపినా కూడా ఎక్కించుకుంటలేరు. నార్మల్గా ఒకప్పుడు ఇట్లా ఆపినా కూడా ఆగేటోళ్ళు, కానీ ఇప్పుడు ఆగుతలేరు.
ఎంత చదువుతున్నావు?
డిగ్రీ
డిగ్రీ. ఎట్లుంది మీ కాలేజీలో ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఎట్లుంది?
లేదండి, బాగుంటుంది.
ప్రైవేట్ కాలేజా government college?
private Private
Government college, private college. అంటే చదువు మంచిగుందా?
చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఇంకా ఇప్పుడు ఈ ఉచిత బస్సును ఎట్లా చూస్తాం? ఉచిత బస్సు మహిళలకు పెట్టిండుగా.
మా అంత అంటే మేము ఎక్కువ మటుకైతే వెళ్ళాము ఎక్కడికి, కానీ ఎప్పుడైనా వెళ్ళినా కూడా ఇబ్బంది అవుతుంది. అంతా గర్ల్స్ గర్ల్సే ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ బాయ్స్ కూడా అంటున్నారు వీళ్ళని ఎందుకు ఎక్కించుకుంటున్నారు, ఫ్రీగా ఎక్కుతున్నారు కదా అని.
ఇప్పుడు అందరూ బాయ్స్ ఏమంటున్నారు అంటే అన్ని గర్ల్స్కే పెడుతున్నారు స్కీమ్లు అన్ని, మా బాయ్స్కి ఏం పెడతలేమంటున్నారు.
అది రేవంత్ రెడ్డిని అడగాలి.
ఇప్పుడు పింఛను వస్తుందా లేదా?
ఏ రాలేదు. మా ఆయనకి అరవై ఎనిమిది సంవత్సరాలు, మా ఆయనకి పింఛనీ లేదు. తిరిగితే ఆఫీసులో వాళ్ళు లంచాలు ఇస్తా, ఇచ్చిన వాళ్ళకి ఇస్తారు, ఇవ్వని వాళ్ళకి ఇయ్యాలి కదా.
నాలుగు వేలు ఇస్తామనేగా పింఛను.
ఇవ్వని వాళ్ళకి అసలుకే లేదు. ఎండబెడితే ఎట్లా అవుతుంది?
ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరు
మా ఎమ్మెల్యే ఎవరున్నారంటే పేరు సరిగ్గా నాకు తెలియదు.
మీ ఎమ్మెల్యే పేరు తెలియదా నీకు?
ఆహా తెలియదు నిజంగా, నాకు చదువు లేదు, నాకు తెలియదు, పేరు తెలియదు నిజంగానా. మా ఏరియా మాత్రం దోమలగూడ ఏరియా చెప్తాను. మా ఆయన అయితే ఎవరు కాలు పట్టుకున్నాడు కాదు. ఎక్కడైనా ఆఫీస్కి వెళ్ళి అడిగితే ఇక లంచాలు అడిగిన వాళ్ళు లంచాలు అడుగుతారు, ఇట్లా చేసిన వాళ్ళు ఇట్లా చేస్తారు. వైజాగ్ నుండి మా
ఇందిరమ్మ ఇల్లు మంచిగా గవర్నమెంట్ సన్న బియ్యం ఇస్తుందిగా రేషన్ కార్డులల్లా,
బియ్యం ఇచ్చారు, లేదని కాదు, బియ్యం అందులో నూకలు ఎక్కువ ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా? వండుకుంటురా అమ్ముతుర్రా?
ఏడో వండుకుంటున్నాం, నూకలు తీసేసి ఆ నూకలేమో దోశలకు వేసుకుంటున్నాం, ఇవేమో వండుకుంటున్నాం.
వండుకుంటురా? అబ్బా, నూకలు దోశలకు బియ్యం అన్నానికి.
మరి ఏం చేయాలి మరి? అవి వండుకుంటే పిల్లలు ఈ పక్క మెత్తగా ఓ పక్క గట్టిగా ఎవరు తింటారు చెప్పు?
అవు
ఇవాళ రేపు మీరు తింటారా సన్న బియ్యం లేకుండా?
అవు.
అమ్మ మెత్తగా ఉందే అంటారు. మా పిల్లలు అలాగే.
ఇంతకుముందు కేసీఆర్ మంచిగుండా, ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచిగుండా?
ఓబులు మంచిగా లేరు, ఓబులు మంచిగా లేరు, ఓబులు మంచిగా లేరు.
ఎవరు
వాళ్ళు వాళ్ళే వీళ్ళు లేదా.
ఎట్లా అనిపిస్తుంది తెలంగాణను చూస్తుంటే? ఇంత ముందుకు కేసీఆర్ ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా.
హ్మ్.
అప్పుడున్న కేసీఆర్ మంచిగా అనిపిస్తుందా, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి మంచిగా అనిపిస్తుందా?
అప్పుడున్న కేసీఆరే మంచిగా అనిపిస్తున్నాడు.
ఎందుకు
ఎందుకంటే అప్పుడు అన్ని మంచిగా చేసినాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన అంత మంచిగా అనిపిస్తలేదు.
నీ దృష్టికి వచ్చినాయి? ఏమేమి మంచిగా చేసిండు, ఏమేమి మంచిగా చేయలే అంటే ఏం చెప్తావు చెప్పు?
అంటే మా ఊరు సైడ్ రోడ్డులు లేకుండే, రోడ్డులన్నీ మంచిగా చేపించిండు.
ఏ ఊరు మీది?
మాది నారాయణఖేడ్. ఆ, నారాయణఖేడ్ పోవడానికి అన్ని రోడ్స్ అన్ని మంచిగా చేపించినాడు, అన్నీ మంచిగా చేపించినాడు. అందుకే ఆ రేవంత్ రెడ్డి మొన్న మొన్న వచ్చిండు కాబట్టి అంత ఏం తెలియదు నాకు.
ఫ్రీ బస్సే కదా మీకు, ఎట్లా అనిపిస్తుంది ఫ్రీ బస్సు?
ఉమ్, ఫ్రీ బాగానే అనిపిస్తుంది కానీ అందరు గర్ల్సే ఎక్కుతున్నారు, బాయ్స్ ఎక్కువ మంది ఎక్కుతలేరు. ఉమ్.
ఇప్పుడు ఇంతకుముందు ఒక అన్న మాట్లాడుతూ అన్ని ఆడలకే చేస్తున్నారు, పురుషులకు కూడా ఏమైనా పథకాలు పెడితే బాగుంటుంది అంటున్నారు, నిజమేనటవా?
అవును నిజమే. మరి అన్ని గర్ల్స్కే పెడుతున్నారు, బాయ్స్ ఎట్లా పోతారు? బాయ్స్కి కూడా పెట్టాలి కదా.
మా షీన్గాని పిలుద్దాం పారి ఓ పారి.
హాయ్ స్వీయ గారు.
హాయ్ మధు. అసలు ఎలా దిగజారిపోతున్నారంటే మనుషులు వర్ణనాతీతం. అసలు వాళ్ళ గురించి ఇంక మాట్లాడేది కూడా అనవసరం మధు. ఒక ఆడబిడ్డ, నీ బిడ్డని నువ్వే చంపించేసి, బట్టలిప్పి రోడ్డు మీద పడుకోబెట్టి దాన్ని ఎవరో రేప్ చేసి చంపేసినట్టు ఆహ్, చిత్రీకరించడం అని అంత దౌర్భాగ్యం ఇంకెవ్వరికీ లేదు.
చిత్రీకరించడం.
అసలు ఉండకూడదు మధు. అసలు ఈ సంఘటన నాకు విన్న వెంటనే ఒళ్ళు అంతా గూస్ బంప్స్ వచ్చేసాయి. అసలు ఎందుకిలా ఒక పరువు కోసమా? పరువు కోసం మనిషి ప్రాణం తీసేసి పాపం పాపం ఆ పాప ఒంటి మీద బట్టలు తీసేసి పడుకోబెట్టడమా? అది ఆ ప్రేమికుడి మీద ఏసేసి వాడు రేప్ చేసి చంపేసినట్టుగా చేసేస్తే పోస్ట్ మార్టమ్స్ లేవా? లాస్ లేవా? ఎన్ని లేవు? అసలు దీని గురించి మాట్లాడేంత దౌర్భాగ్యం కూడా ఇంకొకటి ఉండదు మధు అసలు నాకు తెలిసి. అసలు దీని మీద నువ్వేమనుకుంటున్నావు అసలు?
ఇంటర్ చదువుతున్న వైష్ణవి అనే అమ్మాయి ఇంకో అబ్బాయిని ప్రేమిస్తుందని చెప్పేసి సొంత అన్న సొంత అన్న అన్న పేరు ఏంటంటే బ్రహ్మయ్య. బ్రహ్మయ్య అనే అన్న అన్న ఆయనకి ఇష్టం లేదు అబ్బాయితోని ప్రేమ ప్రేమించబడడం ఇష్టం లేదు.
ఎవరికి ఎవరు ఇష్టం ఉండదు. కాకపోతే నచ్చ చెప్పుకోవాలి కూర్చోబెట్టుకుని.
వాళ్ళు ఎక్కడో కలుసుకున్నారు. కలుసుకున్న తర్వాత బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఈ అమ్మాయిని ఫాలో అవుతూ వచ్చినారు. ఆ అబ్బాయి ఉంది ఓ దగ్గర డ్రాప్ చేసిండు, వెళ్ళిపోయిండు.
వెళ్ళిపోయిన తర్వాత ఇతను వీళ్ళు ఈయనే ఇంకొక కజిన్ బ్రదర్, ఆయన పేరు కొండయ్య. ఈ కొండయ్య బ్రహ్మయ్య అంటే ఇద్దరు కలిసి ఆ అమ్మాయిని ఆ పట్టుకొని నా టూ అవర్స్ చిత్రహింసలు చేసి ఎట్లా పడితే అట్నే కొట్టి మొత్తం బ్లడ్ మొత్తం బ్లీడింగ్ అవుతున్న సందర్భంలో బట్టలు ఇప్పేసి ఒక కొండల మధ్యలో పడేసి వెళ్ళిపోయారు.
హ్మ్.
అంటే వీళ్ళ థాట్ ఏంటంటే ఎవరో ఫస్ట్ ప్రియుడే తీసుకెళ్ళింది కదా, సో ప్రియుడే రేప్ చేసి చంపేసి ఉండిలా అని చెప్పేసి ప్రియుని మీద నెట్టేద్దాం, లేదంటే ఎవరో గంజాయి బ్యాచ్ రేప్ చేసి చంపేస్తారని ఆ గంజాయి బ్యాచ్ మీద నెట్టేద్దాం అని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు.
హ్మ్.
అట్లనే ఆడ చిత్రీకరించారు మొత్తం మీద. అట్లా చిత్రీకరించి పోయి వీళ్ళే మళ్ళీ ఈ కొండయ్య అంటే ఆయన వీళ్ళు కలిసి బ్రహ్మయ్య ఇద్దరు వీళ్ళే కలిసిపోయి కేసు పెట్టినారు, ఇట్లా మా చెల్లి మిస్సింగ్ మా ఇది అని చెప్పేసి. సో అండ్ సన్ పోలీసు వాళ్ళకి ఇట్లా పోలీసు వాళ్ళది ఎట్లుంటుంది అంటే కేసు ఎవరు పెడితే వాళ్ళ మీద ఫస్ట్ డౌట్ ఉంటుంది, అక్కడి నుంచే స్టార్ట్ చేస్తారు ఎంక్వైరీ, కేసు పెట్టిన దగ్గర నుంచి. అట్లా ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఈ కొండయ్య అంటే ఆయన అమ్మాయి ఎక్కడ పడేసింది, ఎక్కడ ఏం చేస్తుంది పోలీసులు అడగ ముందుకే ఈయనకు తెలుసుగా విషయం అంతా. పోయి అమ్మాయి ఇక్కడ ఉందని చెప్పేసి ఇట్లా అయింది ఈడుందని చెప్పేసి ఈయననే మొత్తం చూపెడుతున్నప్పుడు పోలీసు వాళ్ళకు డౌట్ వచ్చేసింది. డౌట్ వస్తే మొత్తం గండికోట దగ్గర ఏమేమి ఎన్ని ఫోన్లు ఉన్నాయి అంటే ఒక డెబ్బై ఫోన్లు ఉన్నాయట. డెబ్బై ఫోన్లల్లా ఈ బ్రహ్మయ్య కొండయ్యది కూడా ఉంది ఫోన్లు పోలీసు వాళ్ళు ట్రేస్ చేసినప్పుడు.
హ్మ్.
సో వీళ్ళకి ఇక్కడే పని వస్తే లోకేష్ అమ్మాయి వాళ్ళ ప్రియుడు అమ్మాయి వీళ్ళిద్దరు ఉన్నారంటే ఓకే.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళిద్దరు కూడా వచ్చేసారు కాబట్టి వీళ్ళిద్దరు ప్రమేయం ఏమన్నా ఉందా అన్న కాడ ఎంక్వైరీ చేసారు. ఇంకోటి ఏంటంటే పోస్ట్ మార్టం చేస్తారు.
పోస్ట్‌మార్టం రిపోర్ట్‌లో కూడా అమ్మాయి మీద ఎటువంటి లైంగిక దాడి జరగలేదని నిర్ధారణ అయింది.
పోస్ట్ మార్టం చేసినప్పుడు అయింది, కొట్టి చంపేసారు మొత్తం మీద. అయితే ఇక పోలీసులు ఎంత ఇప్పుడు ఎంత తప్పు చేసినా, ఎంత పెద్ద నేరస్తుడైనా, ఎంత పెద్ద దొంగ అయినా చిన్న క్లూ వదిలిపోతారు, ఖచ్చితంగా దొరుకుతారు.
అంతే.
దొరకరన్న అసలు అదే ఉండదు, ఖచ్చితంగా దొరకాల్సిందే దొరుకుతారు.
నిజం నిప్పులాంటిది మధు.
నిజం నిప్పులా. అవును,
ఎప్పటికైనా బయట పడుతుంది. ఈరోజు కాకపోయినా రేపైనా బయటపడుతుంది. వాడు తప్పు చేసి మెల్లగా దాటేయొచ్చు అనుకుంటాడు. కానీ, ఆ చేసిన తప్పు వీడిని ప్రశాంతంగా ఉండనివ్వదు. అవతల వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వదు.
ఇప్పుడు నీ సొంత చెల్లి వానితో ప్రేమ వాడిని ప్రేమించడం నీకు ఇష్టం లేదు, చెప్పు మానేయ్ అని చెప్పు, లేకపోతే బెదిరి. కానీ తీసుకెళ్ళి చంపేయడం ఏంటి? చంపేసిన తర్వాత ఒక చెల్లె బట్టలు తీసి అక్కడ పడేయడం అంటే ఎంత దౌర్భాగ్యం. కుటుంబ విలువలు ఏమవుతున్నాయి ఇక్కడ,
ప్రాణం కన్నా పరువు గొప్పదైపోయింది వాళ్ళకి. పోనీలే గొప్పదే చంపేసావు, పడేసావు. కానీ ఆ బట్టలు తీసేయడం ఏంటి మధు?
ఎంత దుర్మార్గం.
ఇలాంటి వాళ్ళని ఎంత కఠినంగా శిక్షించినా బుద్ధి రాదు.
అన్ సొంత అన్నలు సొంత అన్నలు చెల్లెల్లి బట్టలు.
ఇంకా చున్నీ లేకపోతే అన్న అనేవాడు, అమ్మ చున్నీ యేసుకొని బయటికెళ్ళాను అనేవాడు. ఆ బట్టలు పీకి పడేయడం అనేది అసలు మాట్లాడటానికి కూడా చాలా అసభ్యకరంగా ఉంది.
అంటే కుటుంబ విలువలు ఏమైతున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ హత్య, పరువు హత్య. అసలు క్యాస్ట్ ఏంటి ఈ రోజులలో కూడా? ఇప్పటికీ మనం ఇంత టెక్నాలజీ, ఇంత ఆధునిక ప్రపంచంలో బతుకుతున్నాం కదా, వెళ్ళొస్తున్నాం.
మనం స్పేస్‌లో కూడా వెళ్ళొస్తున్నాం.
ఇంకా కులం ఏంటి?
ఇప్పుడు ఏం కులాలు, మతాలు.
అమ్మాయికి అమ్మాయికి సరే మైనర్ అయి ఉండొచ్చు, కొంతకాలం ఆగమని చెప్పు. ఆమె ఎవరికి ప్రేమించుకునే స్వేచ్ఛ ఉన్నది కదా ప్రతి ఒక్కరికి. మనిషి కన్నా, సొంత చెల్లి కన్నా నీ కులం గొప్పదా?
నీ కులం కూడు పెట్టిందా? ఇప్పుడు ఏముంటుంది? నీకు వండి పెట్టేటోడు జైల్లో, నిన్ను వండేసేటోడు నీ కులపోడా? నీ పక్క పంటుంటోడు నీ కులపోడా? జైల్లో చిప్పకూడు తినాలి కదా. నీ కులం ఏం చేపించి ఏం చేసింది? నిన్ను చిప్పకూడు తింటట్టు చేసింది. సో నువ్వు కులానికి ఇచ్చే వాల్యూ సొంత మనుషులకి ఇస్తలేవు, అసలు మనుషులకి ఇస్తలేవు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నట్టు కులం నిర్మూలన జరగాలి. కులం నిర్మూలన కావడానికి ప్రధానమైన మెట్టి ఏంటంటే ఆదర్శ వివాహాలు. కులాంతర వివాహాలు జరిగినప్పుడే కుల నిర్మూలన అవుతుంది. సో ఆదర్శ వివాహాలు చేసుకొని కులాంతర వివాహాలు చేసుకొని కులం నిర్మూలించాల్సిన యువత కులం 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 అంటూ కొట్టుమిట్టాడుతున్నది. ఇప్పుడు తెల్లారు లేస్తే పవన్ పవన్ కళ్యాణ్ తెల్లారు లేస్తే సనాతన ధర్మం నా ధర్మం హిందూ ధర్మం అని చెప్పేసి మాట్లాడతారు కదా.
కులం పక్కన పెడితే కులం గురించి కూడా
హిందూ ధర్మంలోనే, హిందూ సనాతన ధర్మంలోనే ఇవన్నీ తగలాడుతున్నాయి, ఇవన్నీ ఉన్నాయి. మరి దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇటువంటి జరుగుతున్నప్పుడు ఇటువంటి కూడా మాట్లాడాలి కదా, అరికట్టాలి కదా. ఇప్పుడు నా హిందూ ధర్మం నా సనాతన ధర్మం అని చెప్పేసి అందరిని రెచ్చగొడుతుంది. సనాతన ధర్మంలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు వీళ్ళంతా ఒకటి కాదు కదా. మరి పోనీ ఇప్పుడు దేశం ఒకటే అంటున్నారు, ధర్మం ఒకటే అంటున్నారు, కులం కూడా ఒకటే అనాలి కదా.
హ్మ్.
వన్ నేషన్ వన్ ఎలక్షన్, మొత్తం హిందువులే ఉండాలని చెప్తున్నారు, హిందూ ధర్మం అని చెప్తున్నారు, హిందూ దేశం అని చెప్తున్నారు.
హ్మ్.
మరి ఒకటే కులం అని కూడా మాట్లాడాలి కదా, ఒకటే కులం అని ప్రకటించాలి కదా వీళ్ళంత దమ్మున్నప్పుడు.
వాళ్ళెలా చేస్తారు?
ఎందుకు ఈ కులం
వాళ్ళు ఎందుకు చేస్తారసలు? వాళ్ళకి అవసరం ఏముంది? ఏదైనా ఎవరైనా ఏదైనా చేస్తున్నారంటే వాళ్ళకి ఏదో ఒక లాభం ఉంటే గాని చేయరు.
అంటే ఇప్పుడు?
దీనివల్ల నాకు లాభం ఏంటి? దీనివల్ల నాకేమైనా వచ్చేదుందా? పోయేదుందా? అని చూసుకొని మనుషులు ప్రవర్తిస్తున్నారు ఈ సిట్యుయేషన్స్‌లో. ఇప్పుడు ఎవరు న్యాయం కోసము పోరాడే వాళ్ళు ఎవ్వరు లేరు మధు. అన్యాయం కోసం పోరాడే వాళ్ళు మాత్రమే ఉన్నారు.
సో కాబట్టి ఈ దేశంలో కులం నిర్మూలన జరగాలి, పోలీస్ వ్యవస్థ కూడా అట్లా పనిచేయాలి, ప్రభుత్వ యంత్రాంగం కూడా ఆ విధంగా పనిచేయాలని మనం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి.
Thank you Madhu.
ఇగో గివల్ల మీకోసం తీసుకొచ్చిన బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండరి BRK news. ఇది తెలుగోడి సత్తా, మళ్ళా రేపత్తా.